నటి రీతూ చౌదరి ప్రదీప్ పెళ్లి చూపులు అనే షో ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన రీతూ చౌదరి ఆ తర్వాత కొన్ని షోస్ మరియు సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు దక్కించుకుంది. ముఖ్యంగా జబర్దస్త్ షోలో కొన్ని స్కిట్లలో నటించి ఆమె జబర్దస్త్ అనేది ఒక టర్నింగ్ పాయింట్గా మారిందనే చెప్పుకోవచ్చు ఆమె లైఫ్కి. ఆ తర్వాత పలు రియాలిటీ షోస్లో సందడి చేస్తున్న రీతూ చౌదరి పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే ఇంకా ఆమె పర్సనల్ విషయానికి వస్తే కొన్ని రోజుల క్రితం చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తిని ఆమె పెళ్లి చేసుకున్నారు సీక్రెట్గా. అయితే ఆమె పెళ్లి జరిగినట్టు ఎక్కడ కూడా తన ఫొటోస్ని షేర్ చేసుకోలేదు. కానీ అప్పుడప్పుడు శ్రీకాంత్తో ఉన్న ఫొటోస్ కనిపిస్తుండటంతో వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిన విషయం బయటికి వచ్చింది. అయితే శ్రీకాంత్కి ఆల్రెడీ ముందే పెళ్లి జరిగింది. ఆమె తండ్రి ఫ్రెండ్ అనే పెళ్లి చేసుకుంది రీతు. అయితే ఇప్పుడు చీమకుర్తి శ్రీకాంత్ కొన్ని కోట్ల స్కామ్లో ఇరుక్కున్నాడు. ఏపీలోని కొన్ని ల్యాండ్ స్కామ్లో ఇరుక్కున్న శ్రీకాంత్ పేరు బయటికి రావడంతో రీతూ చౌదరి కూడా ఈ స్కామ్లో భాగమంటూ బయటికి వచ్చింది. అయితే దీనిపై రీతూ చౌదరి స్పందిస్తూ కొన్ని న్యూస్ ఛానల్కి ఆమె ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో ఇలా చెప్పుకొచ్చింది, శ్రీకాంత్ అనే వ్యక్తిని ప్రేమించి నేను గుడ్డిగా మోసపోయాను. మేము కలుసున్న టైంలో అతను ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టాను తప్ప నాకు ఆ ల్యాండ్ స్కామ్కి ఎటువంటి సంబంధం లేదంటూ చెప్పుకొచ్చినప్పటికీ తను కాస్ట్లీ లైఫ్ ఎంజాయ్ ఎంజాయ్ చేస్తూ కాస్ట్లీ బట్టలు వేసుకొని తిరగడంతో ఈమెకు కూడా సంబంధం ఉందంటూ కొంతమంది నెటిజన్స్ ఆమెని నిందిస్తూ ఉన్నారు. కానీ దీంతో తనకి ఎలాంటి సంబంధం లేదంటూ ఆమె చెప్పుకొచ్చారు. అయితే సంబంధం ఉన్నా ఉండకపోయినా కానీ రీతు చౌదరి పేరు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కానీ కొంతమంది ఆమెకు ఎటువంటి సంబంధం లేదని నమ్ముతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. శ్రీకాంత్ తన మాజీ భర్తతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.